జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణ కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు T P C C chief M P Revanth Reddy పిలుపు మేరకు కోరుట్ల నియోజకవర్గంలో పట్టణ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో సీఎం కేసీఆర్, కేటీఆర్ల దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలను బీఆర్ఎస్ ప్రభుత్వం అమ్మకానికి పెట్టిందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర పాలనను గాలికి వదిలిన వైఖరికి నిదర్శనమే పేపర్ లీకేజ్ అని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం పోటీ పరీక్షలను సమర్థంగా నిర్వహించే అవకాశం కూడా లేకపోవడం చూస్తుంటే ఇక రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను ఏ విధంగా కాపాడతారని ఎద్దేవా చేశారు. పేపర్ లీక్ ఘటనకు సంబంధించిన బాధ్యులను బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు. రద్దు చేసిన పరీక్షలను కాలయాపన చేయకుండా వెంటనే పకడ్బందీగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుమల గంగాధర్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొంత రాజం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పెరుమండ్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వేంపే మెట్పల్లి చౌరస్తాలో శాస్త్రి విగ్రహం దగ్గర కేసీఆర్, కేటీఆర్ దిష్టి బొమ్మలు దానం చేయడం జరిగింది. ఖబర్దార్ కేసీఆర్, కేటీఆర్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, I I Congress. Telangana రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎలాగూ నాశనమైపోయింది ఈ కేసీఆర్ పాలనతోటి. అలాగే మొన్న గ్రూప్ వన్ ఉద్యోగాల కోసం రాసిన విద్యార్థులు, ఆశావాహులు చాలా మంది రాసిర్రు, కష్టపడ్డారు, ఎన్నో రాత్రులు కష్టపడి చదివి దానికోసం ప్రిపేర్ అయ్యి రాసిర్రు. అయితే ఆ పేపర్లు లీకేజ్ చేసిన ఘనత కేసీఆర్, కేటీఆర్ కుటుంబానికి దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళ వర్గీయుల కోసం, వాళ్లకు టిఆర్ఎస్ పార్టీ నాయకుల కోసం, రాజకీయ అండదండలు ఉన్న వాళ్ళ కోసం పేపర్ లీకేజ్ ఇవ్వడం, డబ్బులకు అమ్ముకోవడం ఇది దారుణమైన విషయం. అయితే కేసీఆర్, కేటీఆర్ కళ్ళు మూసుకొని ఉన్నారా? ఈ పేపర్ లీకేజీ వ్యవహారం ఇంత ఘోరంగా జరుగుతున్నా అని మీరు ఏం చేస్తుర్రు? ఒక నిఘా లేదు, ఏం లేదు, మీరు అసలు ఏం చేస్తున్నట్టు? ఇంతటి దౌర్భాగ్య పరిస్థితి దాపురించింది మన తెలంగాణ రాష్ట్రంలో. సిరిసిల్లలో ఒక ఎన్ని అతను పరీక్ష రాసి క్వాలిఫై అయినటువంటి అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎంత మానసిక క్షోభ అనుభవించిండో ఆ వ్యక్తి, అందుకే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవన్నీ ప్రభుత్వ హత్యలే, కేసీఆర్, కేటీఆర్ చేసిన హత్యలే. కాబట్టి వెంటనే కేసీఆర్, కేటీఆర్ రాజీనామా చేసి మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.